మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, మీ టాపిక్స్లో మీ ప్రీవియస్ వీడియోస్లో చూస్తే సూర్య భగవానుడి గురించి ప్రతి వీడియోలో చాలా చక్కగా చెప్తారు, అట్రాక్టివ్గా చెప్తారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి మీద భక్తి ఉంటుంది. సో మీ దగ్గర మేము తెలుసుకోవాలి ఏంటనుకుంటే అసలు సూర్య భగవానుడి ఆరాధన ఎలా చేసుకోవాలి?
ఈ విశ్వం అనే దాంట్లో మనం అందరం కూడా దేనో ఒక దాని మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్న వాళ్ళమే.
సాగిస్తున్నాం. నిజమే.
ఒక studio employees, cameraman, light man, anchors, editors వీళ్ళ మీద ఎలా అయితే డిపెండ్ అయ్యి ఉన్నదో అలా మనం అందరం ఈ వ్యవస్థ అంతా ఇప్పుడు దీని ప్రొపరేటర్ కానీ ఛానల్ కానీ దేని మీద డిపెండ్ అయి ఉంది? డబ్బు మీద డిపెండ్ అయి ఉంది.
అవును,
డబ్బు కోసం డబ్బుని ఖర్చు పెడుతూ డబ్బుని సంపాదిస్తారు.
సంపాదిస్తున్నారు. నిజమే,
అలా ఇప్పుడు మనం అందరం కూడా దానికోసమే ఒక దాని మీద ఆధారపడి ఉన్నాం.
ఆధారపడుతుంది.
ప్రాణం మీద ఆధారపడి. ప్రాణం అంటే ప్రాణాన్ని ఇచ్చేవాడు, ప్రాణశక్తినిచ్చి నడిపించేవాడు విశ్వమంతా. ఒక మీకు నాకే కాదు, యావత్ విశ్వములో ఉన్నటువంటి సమస్త జీవకోటికి. అంటే ఈ సృష్టి ఉన్నంత వరకు, ప్రళయాలు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఉంటాడు. ప్రళయం పూర్వం, ప్రళయం తర్వాత జరిగేటువంటి పరిణామ క్రియలన్నిటికీ కారకుడు ఒక్కడే. అంటే క్రిస్టియన్స్ చెప్తారు దేవుడు ఒక్కడే, ముస్లిమ్స్ చెప్తారు దేవుడు ఒక్కడే. ఎస్, ఆ ఒక్క దేవుడు ఎవరు అంటే సూర్యుడే, ఇక వేరేది లేదు.
దేవుడు ఒక్కడే.
వాళ్ళు జీసస్ అంటారు, ఆయన ఒక మనిషి వచ్చాడు, జన్మ తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, అల్లా అంతే.
వెళ్ళిపోయారు. అవును, సేమ్ అండి.
కానీ దీని అంతటిని నడిపిస్తున్న వ్యవస్థకి మూలం ఒక్కడే, ఆ ఒక్కడు సూర్యుడే.
సూర్య భగవానుడు
కనిపిస్తున్నాడు, ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. నేను నమ్మను, నమ్మకంతో పనిలే, నీ నమ్మకంతో పని లేకుండా ప్రతిరోజు కూడా దర్శనమిస్తూ మనల్ని తరింపచేస్తూ నడిపిస్తూ ప్రాణాన్ని ఇస్తున్నటువంటి దైవం సూర్యుడు. అంటే చాలామంది చాలా రకాలుగా వాళ్ళ మనస్తత్వాలకు తగ్గట్టుగా చాలా దేవుళ్ళని ఆరాధిస్తూ ఉంటారు.
ఆరాధిస్తూ ఉంటారు.
అంటే నా అన్వేషణలో నా ఈ జన్మకి సార్థకత కోసం, ప్రతి మనిషికి ఒక జన్మ సార్థకత కోసం ఏదో పని చేస్తూ ఉంటాం. బ్రతకడం కోసం పని పాట, వ్యాపారం, వ్యవసాయం ఇలాంటివి చేసి దాంతోపాటు ఎంతో కొంత ఆధ్యాత్మిక చింతనతో అసలు నేను ఎవరు, ఎందుకు పుట్టాను, ఏంటి, దీని మీద అన్వేషణ ప్రతి మనిషి చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు దీంట్లో భాగంగా నా అన్వేషణలో నాకు అర్థమైంది సూర్యోపాసన. మనం మన పుట్టుకకి కారణం, మన బ్రతుకుకి కారణం, మన మరణానికి కూడా కారణభూతుడు. సృష్టి, స్థితి, లయ. సృష్టిని బ్రహ్మగాను, స్థితిని విష్ణుమూర్తిగాను, లయాన్ని పరమేశ్వరుడిగా. ఈ సృష్టి స్థితి లయకారకుడు సూర్యుడే.
అంటే శివుడే పరబ్రహ్మ స్వరూపమే, పరమాత్మే ఒక రూపాన్ని సంతరించుకుంటే అది సూర్య నారాయణమూర్తి. సూర్యుడు, నారాయణుడు, శివుడు కూడా.
సూర్యుడు, అవును, శివుడు.
శివుడే సూర్యుడు, సూర్యుడే శివుడు. అంటే ఆ రూపాన్ని బట్టి మనం ఆ నామాలు పెట్టుకోవడం జరిగింది. కనిపిస్తున్నాడు, కనిపించేటి ఒక అగ్నిగోళం, అక్కడ నుంచే మనకి ప్రాణం వస్తుంది. అక్కడ నుంచి వచ్చేటటువంటి శక్తి మన ప్రాణాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆహారం రూపంలో భుజిస్తూ ఉన్నాం. అది ఒక సూర్యుడి యొక్క గొప్పతనం. అందుకని ఎవరో ఒకళ్ళు దేనో ఒక దాని మీద ఆధారపడి బతికితే మనం అందరం కూడా విశ్వం అంతా కూడా సూర్యుడి మీద ఆధారపడి మాత్రమే జీవనాన్ని సాగిస్తున్నాం.
బతుకుతున్నాం.
తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం ఆరాధించాల్సిన దైవం ఏంటి
<laughs> సూర్యభగవానుడే.
అంటే చాలామందికి చాలా అమ్మవారి ఇష్టం సార్.
చాలా మందికి ఒక్కొక్క దేవుడిని అంటారు కానీ ఎక్కువగా సూర్య భగవానుడు అని చాలా తక్కువ, అసలు తెలీదు, చాలా మంది ఆరాధించరు. అంటే మా కులదైవం వీళ్ళు అన్నారు, మా పూర్వం నుంచి ఈ దేవతనే పూజించాలి మేము, ఇంకో దేవుని పూజించాము అన్నట్టు కూడా ఉంటారు.
అవును
సో అంటే మనం సూర్యదేవుడికి పూజలు కానీ అలాంటివి చెయ్యాలంటే దానికి ఏమైనా పూజా విధానం ఏమైనా ఉంటుందంటారు గురుగారు?
అవునమ్మా. అంటే మనం హిందువులందరూ అంటే క్రైస్తవుల దృష్టిలో, ముస్లిమ్స్ల దృష్టిలో హిందువులందరూ మూర్ఖులు, అజ్ఞానులు, రాళ్ళకి రప్పలకి పూజలు చేస్తారు, చెట్లని చేమల్ని నదుల్ని మొక్కుతారు అనే భ్రమలో ఉంటారు వాళ్ళు. హిందువులందరూ మూర్ఖులు, అజ్ఞానులు.
మూర్ఖులు అంటారు.
భగవంతుడికి ఒక వర్ణన ఉంది. సూర్యుని ఆరాధించడానికి ఏం కావాలి? సూర్యుని ఆరాధించాలంటే ఏం కావాలన్నా ఒక విగ్రహం కావాలా?
అవసరం లేదు.
బయటకు వచ్చి నిలబడగలిగితే సూర్యోదయ సమయంలో అయితే ఎదురుగుండా కనిపిస్తాడు. సూర్యోదయం దాటి నిద్రలేసి కొంచెం పైకి కనిపిస్తాడు.
కనిపిస్తారు,
అదే మిట్ట మధ్యాహ్నం అయితే నడినెత్తి మీద కనిపిస్తాడు.
డైరెక్ట్ <laughs> కనిపిస్తారు.
అంటే ఆయన ఆరాధించడానికి అనువైన సమయం ఎదురుగుండా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను నీతో మాట్లాడాలనుకున్నానమ్మా, ఇది కంఫర్టబుల్గా ఉంటుంది మన ఇద్దరం మాట్లాడుకోవడానికి. నీకు కుర్చీ పైన వేశారు, నేను ఇలా చూస్తూ ఎంతసేపు మాట్లాడగలను?
వాస్తవం.
అంటే మనం చేసే పనిని బట్టి భగవంతుడి యొక్క ఆరాధనలో మనకు వచ్చేటువంటి సౌలభ్యం అది. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు మనకు ఎదురుగుండా ఉంటాడు. తూర్పున సూర్యోదయ సమయంలో ఎదురుగుండా ఉంటాడు. అలా సమయం మారే కొద్దీ అలా పైకి వస్తూ ఉంటాడు.
అవును.
అందుకని ప్రాతకాలంలో ఆరాధించడానికి ప్రత్యక్షంగా కనిపించేటువంటి దైవం అది. ఇక దానికి విగ్రహాలు ఏం అక్కర్లా.
అవును,
అంటే మనకి పూజ గదని, మండపాలని ఇవేమీ సెపరేట్గా అక్కర్లా.
అవసరం లేదు.
సూర్యోదయానికి పూర్వం నిద్రలేస్తే, అంటే వేదంలో విగ్రహారాధన లేదు, మనమేం అజ్ఞానులం కాదు.
కాదు.
కానీ వేదం ఇంకొక మాట చెప్పింది. అజాయ లోకత్రయ పావనాయ భూతాత్మనే గోపతయే వృషాయ సూర్యాయ సర్గ ప్రళయాలయాయ నమో మహాకారుణీకోత్తమాయ వివస్వతే జ్ఞాన వృధాంతరాత్మనే జగద్దితైచినే స్వయంభువే దీప్త సహర్ష చక్షుషే సురుత్తయ మితతేజసే నమః.
నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితి నాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే మంత్రరూపంలో ఆయనని వర్ణించుకున్నాం. అందులో జగత్తంతా కళ్ళు కలిగినవాడు, సృష్టిని అంతటిని చూస్తున్నవాడు అన్నప్పుడు ఒక విగ్రహం, ఒక మట్టి ముద్దను తీసుకొచ్చి విగ్రహం తయారు చేసినప్పుడు ఏం చేస్తాం? చుట్టూ కళ్ళు పెడతాం.
అవును.
అంటే శివలింగానికి కళ్ళు ఉంటాయి కదా, మనకి మూడో నేత్రం కళ్ళు పెడతాం. అంటే పరమేశ్వరుడు ఇలా ఉన్నాడు అని అనడానికి ఒక రూపాన్ని, అంటే అందులో వర్ణించినట్టు, మంత్రంలో వర్ణించినట్టు శంఖచక్ర గదాహస్తాలతో ఉన్నాడు ఆయన. శంఖము చక్రము రెండు చేతులతో ఇలా పట్టుకుని ఉన్నాడు, గద కాళ్ళ దగ్గర పెట్టుకుని ఉన్నాడు, కిరీటధారి అన్నారు, రత్న ఖచిత మణి మాణిక్యాలతో పొదగబడినటువంటి కిరీటధారి అయి ఉన్నాడు.
కిరీటం.
హిరణ్యము గర్భమును కలిగిన వాడు ఉన్నాడు, హిరణ్యాన్ని మనకిచ్చువాడై ఉన్నాడు, అందుకని కిరీటం పెట్టాం. మంత్రాలలో భగవంతుడిని వర్ణించారు. ఆ వర్ణనకి తగ్గట్టుగా శిల్పి చిత్రకారుడు ఒక రూపాన్ని గీస్తే మనం విగ్రహాల రూపంలో ఆరాధిస్తున్నాం.
గీస్తారు. ఆరాధిస్తున్నాం. అవును.
భ్రమలో ఊహ కాదు అది, సూత్రప్రాయంగా ఆలోచన వచ్చింది. భగవంతుడు ఎలా ఉంటాడో అని ఆలోచన వచ్చినప్పుడు ఆయన ఇలా ఉన్నాడు. మనకి ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఏకచక్ర రథం, అదొక రథం, దానికి ఉన్నది ఒకటే చక్రం. సప్తాస్వరథమారూఢం అంటే 7 గుర్రాలు. ఆకాశంలో ఎక్కడ గుర్రాలు కనపడతాయా? ఆయన 7 గుర్రాల మీద వస్తున్నటువంటి ఏకచక్రాన్ని కలిగి ఉన్న రథం మీద ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు ఋషికి ఒక ఆలోచన వచ్చి ఒక చక్రాన్ని చెక్కాడు. దానికి ఒక ఇరుసును పెట్టి దాన్ని 7 గుర్రాలు గీసి ఆ 7 గుర్రాలకి తగిలించాడు. దాని పైన ఒక అద్భుతమైనటువంటి ఆసనం వేశాడు. దాని ఎదర అనూరుడు అనే రథసారథి రథాన్ని నడిపిస్తున్నాడు అని అక్కడ మంత్రంలో రాసి ఉంది.
నడిపిస్తున్నాడు.
ఆ మంత్రానికి తగ్గట్టుగా తను తపస్సు చేసి భగవంతుడు మూర్తి ఇది ఇలా ఉంటుందని దాన్ని విగ్రహం కింద తయారు చేశారు.
వావ్!
లీలామానుహ విగ్రహాలు అంటారు. ఇక్కడ మనం పరమేశ్వరుడు సర్వవ్యాపి అయి ఉన్నాడు అంటే ఏదో ఎదర కనిపిస్తుంది, వెనకాల లేదు కాదు. శివలింగాన్ని చూస్తే మీరు ఎదర నుంచి ఉత్తరం నుంచి చూసినా పానపట్టం కనిపిస్తుంది, వెనక నుంచి చూసినా ఒకేలా ఉంటాడు.
కనిపిస్తుంది. ఒకేలాగా అవును.
సర్వవ్యాప్తం అంటే భగవంతుడు ఇలా ఉన్నాడు. అది శివాలయాల్లో. అదే పరమేశ్వరుడు ఆకాశం అనేటువంటి దేవాలయంలో లింగ రూపంలో ఉన్నాడు, గోళ ఆకారంగా. అంత దూరంగా ఉంది, దగ్గరగా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఒక శివలింగాన్ని తయారు చేసుకుని 4 గోడలు కట్టుకుని అక్కడ పెట్టుకుని శివాలయం అనుకున్నాం. విష్ణుమూర్తి పద్మాలను ధరించున్నాడు అని అనిపించింది. సో శ్లోకాల్లో చదివాం, ఆయన మెడలో తులసిమాల ధరించున్నాడు. శిల్పి చెక్కాడు శ్రద్ధతో.
చెక్కాడు.
అజ్ఞానం కాదు, కంటికి కనపడని ఆలోచన ద్వారా వచ్చినటువంటి మాటలని, అంటే శబ్దం ద్వారా గ్రహించినటువంటి వేదంలో ఉన్నటువంటి పలుకలకి రూపం విష్ణుమూర్తి పడుకుని ఉన్నటువంటి శేషపాన్పుపై ఆయన పాదాల దగ్గర లక్ష్మీదేవి, ఇలా అవి వేదాల్లో ఇవ్వబడినటువంటి మంత్రాలని దృష్టితో దృష్టితో దర్శించి మనకి శిల్పకారుడి రూపంలో విగ్రహాలు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడో లేడు భగవంతుడు, ఎదురుగుండానే ఉన్నాడు విగ్రహం రూపంలో. అది ఎక్కడే ఉందా?
హ్మ్.
నా లోపల కూడా ఉంది.
ఉంది.
నా లోపల ఉన్నదానికి నేను ఒక ఊహ ఇచ్చి బొమ్మను గీశాను.
గీశారు. అవును.
ఇప్పుడు ఒక బొమ్మ గీయమ్మా అన్నాను నిన్ను, ఏం బొమ్మ గీయమంటారని అడిగావు.
హ్మ్.
ఒక పిల్లి బొమ్మ గీయి అంటే పిల్లి నీ లోపల ఉండాలి ఫస్ట్, నీ లోపల ఉండాలి.
ఆ! పిల్లిని ఊహించుకోవాలి. ఉండాలి.
నీ లోపల ఉన్నప్పుడు అప్పుడు దాన్ని నువ్వు బయట గీయగలుగుతావు. అసలు పిల్లి అంటే ఏంటి, ఏం గీయాలి, ఎలా గీయాలి, ఆ ఊహ. అదే హిందూ మతంలో కానీ హిందూ ధర్మంలో కానీ భారతీయతలో ఉన్నటువంటి గొప్పతనం.
హ్మ్.
మూర్ఖులు అజ్ఞానులు కాదు, జ్ఞానం అంటేనే భారతదేశం. భారతీయులందరూ జ్ఞానం మీద మక్కువ కలిగిన వాళ్ళు.
హ్మ్.
భా అంటే కాంతి, రథ అంటే మక్కువ. భారతీయులు అంటే కాంతి మీద మక్కువ కలిగిన వాళ్ళు.
హ్మ్.
కాంతి అంటే జ్ఞానం. లైట్లో వెలుతురులో ఏవైనా చేయగలం, ఏదైనా చేస్తామని చెప్పేవాళ్ళు భారతీయులు.
హ్మ్.
అందుకని భారతీయులు ప్రథమంగా సూర్య ఉపాసకులే.
హ్మ్.
తర్వాత తర్వాత ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత వీళ్ళ జ్ఞానాన్ని తగ్గించాలి, వీళ్ళని పెడత్రోవ పట్టించాలి కాబట్టి ఆ సూర్యోపాసన అనే దాన్ని దూరం చేశారు తెలివిగా.
దూరం చేశారు. అవును. అదే చాలా రేర్‌గా వినిపిస్తున్న పదంలాగా అయిపోయింది.
అందుకని అది పోయింది. పూర్వం అంతా కూడా సూర్య సిద్ధాంతమే, సూర్య మతమే, ఒకటే మతం సూర్యుడు, అంతే, ఇంకేం లేదు.
హ్మ్. సూర్యుడు.
అందుకని దాని మీదే రీసెర్చ్ చేస్తూ నేను Sun Spiritual Society పెట్టడం జరిగింది.
ఓకే.
సూర్యుడి మీద రీసెర్చ్ చేస్తూ సూర్యుడు ఆయన యొక్క శక్తులు ఏంటి, అమ్మవారు ఎవరు, పరమేశ్వరుడు ఏంటి, ఇవన్నీ రీసెర్చ్ చేస్తూ
హ్మ్. చేస్తున్నారు. ఓకే గురుగారు. అసలు సూర్యుడి యొక్క విశిష్టత గురించి, అసలు ఆ సూర్య భగవానుడు ఎక్కడో వెళ్ళి మనం కొలవసరం లేదు. మనం నిజంగానే ఎదురుగానే కనిపించే సమయంలోనే మనం లేచి చూసినా కూడా మనకి ఎదురుగానే కనిపిస్తాడు.
ఉంటాను.
సో దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి.
సూర్యస్మితలు.